మనకి సీజన్ వైజ్ చాలా రకాల ఫ్రూట్స్ అయితే వస్తాయి కదండీ! అలాంటి వాటిలో తాటికాయ కూడా ఒకటనమాట. వర్షాకాలం రాగానే తాటికాయ అయితే మనకి దొరుకుతుందనమాట. వేసవికాలం అంతా కూడా ముంజికాయలు, మనం ముంజికాయలు అవి బాగా ఇష్టంగా తింటా ఉంటారు సమ్మర్ అంతా కూడా. వర్షాకాలం వచ్చేసరికి ఈ ముంజికాయలు తాటికాయలా అంటే ఆ తాటి కాయ చాలా బాగా అయితే ముదురుతుందండి. ముదిరిన తర్వాత లోపలంతా కూడా యెల్లోగా పీచు అంతా చాలా బావుంటుంది. ఇదివరకు రోజుల్లో అయితే తాటికాయని పొయ్యిలో పెట్టేసి అది బాగా కాలిన తర్వాత చిన్నపిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళం. తాటికాయ పీసని తీసి దాంతోటి తాటి రొట్టి చేసిన, గారెలు వేసుకున్న అది చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. లోపల మూడు టెంకలుంటాయి. కొన్నిటికైతే రెండే ఉంటాయి. ఇలా తీసిన తర్వాత పైన ఆహ్, మనకి లేయర్ ఉంటది కదా! అదైతే ఏం లేకుండా కొంచెం కూడా బ్లాక్ లేకుండా తీసేసుకొని ఆ మూడిటిని చేత్తో బాగా మదాయించాలనమాట. అలా మనం ఎక్కువగా మదాయిస్తే ఆ పీచు అనేది పీచు నుంచి ఆ గుజ్జు బాగా వేరుపడి వస్తది. ఇది తీయడమైతే చిన్న ప్రాసెస్ అయితే ఏం కాదు. చాలా పెద్దదే. ఇదివరకైతే చాలా ఎక్కువ తీశారనమాట. వాటిని తీయడం కోసం అని చెప్పి తాటికాయ పీసని తీయడానికి ఆహ్, చిన్న రేకుతోటి మనకి నిచ్చెన టైప్‌లో చిన్నగా వచ్చేదనమాట. దాంతోటి పీసని తీసేదనేవారు. దాంతో తీసేవారు. అలా చాలా కష్టపడి తీయాలండి. చాలా చాలా ఓపికైతే ఉండాలనమాట. చేతులు కూడా బాగా నొప్పొచ్చేస్తాయి. అయినా సరే అప్పటి వాళ్ళు చాలా తాటికాయలు తీసి తాటి రొట్లు, తాటిగారెలు వేసేవారనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఈ తీసిన వాటిని కొంచెం అలా అలా మదాయిస్తున్నారనమాట. మనకి చెట్టు నుంచి రాలిన తర్వాత ముగ్గుపోయిన కాయలైతే రాలుతాయనమాటండి. అవి అయితే తాటికాయలు అంటే పర్ఫెక్ట్‌గా ప్యూర్‌గా అయిపోయిన తాటికాయ అయితే చాలా తియ్యగా, టేస్ట్‌గా అయితే ఉంటుందనమాట. మనకి ఇప్పుడైతే ఆ పీచని తీసేది లేదు కాబట్టి గోడుగా ఉన్న కంచాలు గానీ, బాక్సులకు గానీ పెట్టి ఇలాగా తాటికాయ టెంకని పెట్టేస్తే పీచం వస్తదనమాట. ఈ పీచని తీసేటప్పుడు మధ్య మధ్యలో మనకి ఈ పీచు ఉంటది కదండీ! ఆ పీచు లేకుండా మొత్తం అంతా కూడా ప్యూర్‌గా తీసేసిన తర్వాత మధ్యలో వేలుతో ఇలా రౌండ్‌గా అంటే పీచంతా వచ్చేస్తదనమాట. ఆ పీచుని వేరే చేసుకొని ఇలా మనకొచ్చిన గుజ్జుని బెల్లం, ఆహ్, బియ్యం రవ్వ వేసండి. లేతే కొంచెం నూకలైలా వేస్తారనమాట. వేసి పొయ్యి మీద అలాగా సన్న సెగపై నిప్పుల మీద కాలుస్తారు. పైన ఒక ఆకు అరిటాకు గాని, ఇస్తరాకు గాని ఏసి కాలుస్తారనమాట. ఇలా తీసుకున్న తాటి పీసానండి డీప్ ఫ్రిడ్జ్‌లో కనుక పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందనమాట. మనకు కావాల్సినప్పుడు తీసుకొని అయితే వాడుకోవచ్చు. మీలో ఎంతమందికి తాటి రొట్టి, తాటిగారెలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకి పొయ్యి లేదండి తాటి రొట్టె వేయడం కోసం అయితే. వీటినైతే గారెల్లాగా వరిపిండి, బెల్లం కలిపి కొంచెం రవ్వ వేసుకొని గారెలు వేసుకుంటే చాలా బాగుంటాయి. Like, share, subscribe.